గ్రామంలో జరుగుతుంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. దాదాపు Nellore జిల్లాలో 731 రెవెన్యూ గ్రామాల్లో ఇప్పటికీ 53 గ్రామాల్లో ఈ సదస్సులు నిర్వహించడం జరిగింది ప్రభుత్వ పరంగా. 459 భూ సమస్యలు ఇప్పటికే రికార్డ్ అయ్యాయి Nellore జిల్లాలో ఈ 53 గ్రామాల్లో. ఈరోజు మన గ్రామాల్లో కూడా రెవెన్యూ ఈ సదస్సులో వచ్చేటువంటి అన్ని సమస్యలను కూడా గుర్తిస్తాం. వాటి పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు జరిగేది మన దాంట్లో 49 రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. ఈ 49 రెవెన్యూ సదస్సులు ఇవాళ జరుగుతాయి. ఇప్పుడు జరిగినటువంటి 53, ఈరోజు జిల్లా అంతా జరిగే ఈ 49 అన్ని రెవెన్యూ సదస్సులు కూడా సజావుగా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి, ప్రారంభమయ్యాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సమస్యల పరిష్కారానికి ఇది ఒక వేదిక, ప్రభుత్వ వేదిక. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, వర్గాలకు సంబంధం లేదు. ఏ పార్టీ వారైనా ప్రజాప్రతినిధులు వేదిక పైకి రావాలి. సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు. మీరు ఏ పార్టీ అని చెప్పి ఈ ప్రభుత్వం అడగదు. అన్ని పార్టీలకి ఆహ్వానం ఉంది, అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీ మీ గ్రామాల్లో సమస్యలు చెప్పండి, పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. గతంలో జరిగిన తప్పుల్ని సరిదిద్దడమే ఇవాళ లక్ష్యంగా పనిచేస్తాం. కాబట్టి ఇవాళ ఈ యొక్క రెవెన్యూ సదస్సుని సజావుగా మనం ప్రారంభించుకుందాం. సమస్యలు ఉన్న వాళ్ళు అర్జీలు ఇవ్వండి. ప్రతి అర్జీది చివరి అర్జీ తీసుకునే వరకు అధికారులు ఉండి ఈ సదస్సుని పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా రెవెన్యూ అధికారులకు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జిల్లా అంతా విస్తృతంగా జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో అధికారులు పనిచేస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు. ఇంకా ఎక్కువగా ఈ సమస్యల పరిష్కారంలో అందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ, మీ అందరి యొక్క ఆశీస్సులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి. ఈ సదస్సుల వల్ల మీ అందరికీ మేలు కలగాలని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.